హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదేంటి అనుకుంటున్నారా? నేను చేసే ఈ ఐటెం స్నాక్స్కైనా మార్నింగ్ టిఫిన్ ఐటమ్స్కైనా చాలా బాగుంటుంది. మరీ చిన్నపిల్లలైతే చాలా బాగా తింటారు. అదేంటి అనుకుంటున్నారా? ఇక వీడియోలోకి వచ్చేసేయండి. ఎప్పటిలాగే రాగి జావా, రాగి దోశ కాకుండా ఈసారి వెరైటీగా ఇలా ట్రై చేశాను. ఏముంది ఫ్రెండ్స్, ముందు మనకి సరిపడా రాగి పిండి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా రాగి బెల్లం నానబెట్టి వడగట్టుకోవాలి. ఎందుకు అంటే ఏమైనా చిన్న చిన్న నలకలు ఉంటే మనకు ఈజీగా చూడొచ్చు. ఇలా పిండినంతా మంచిగా మెత్తగా కలుపుకొని మన చపాతీలాగా ఒత్తుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకుంటే అబ్బో ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ రాగి రొట్టెలు రెడీ అవుతాయి. వీటిని ఇలా ఈజీగా తినేయచ్చు. పిల్లల స్నాక్స్ బాక్స్కి అయితే మరీ బాగుంటాయి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఇలాంటి మరిన్ని హెల్దీ ఫుడ్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి. Bye friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.